ఇక పసుపు రైతులు వినాలే, ఈ దొంగలీలు కాంగ్రెస్ పార్టీలు. 2018-19 దేశంలో 2,61,922 హెక్టార్ల పసుపు పండింది. 2018-19, 2019-20 2,96,181 హెక్టార్లు. 2020-21 2,92,753. 2021-22 సంవత్సరం ఆల్మోస్ట్ 3,33,024 హెక్టార్లు. 2022-23 గత సంవత్సరం 3,25,611 హెక్టార్లు. అంటే 2018-19లో 2,61,922 హెక్టార్ల నుంచి పోయిన సంవత్సరం 3,25,611 హెక్టార్లకి పెరిగింది. దాని ప్రొడక్షన్ కూడా 2018-19లో 9,57,130 టన్నులు భారతదేశంలో పసుపు పండితే, 2022-23లో 11,69,864 టన్నుల ఉత్పత్తి పసుపు మన రైతులు చేసిరు దేశంలో.